Hi hello welcome back to our channel. అందరికీ సాయిరామ్. ఎలా ఉన్నారు మీరు? మా ఇంట్లో వినాయకుడి పూజ పెద్ద వీడియో పెడతా అన్నాను కదండి. చూడండి, వినాయకుడిని అయితే తెచ్చుకున్నాను. వినాయకుడిని అయితే ఓపెన్ చేశాను. మట్టి వినాయకుడిని మాత్రమే తెచ్చానండి. ఈసారి కాలుష్యం అది ఏమి లేక ఎప్పుడు కలర్ తెచ్చేదాన్ని. సారైతే మట్టి వినాయకుడిని మాత్రమే తెచ్చానండి. చూసారా మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. వినాయకుడికి అయితే పాలిళ్ళు అయితే కడతామండి. అయితే ఈసారి అయితే పాలిళ్ళు కట్టలేదు. పాలిల్లులాగే నేనైతే మొత్తము మామిడి ఆకులతోటి మొత్తం అన్ని పత్రులతోటి అయితే పందిరైతే వేసేసానండి వినాయకుడికి. అలా చేత్తోటి అన్నీ చేసి వేసేసానమాట. ఎప్పుడు పాలీలు కట్టుకుంటాము, కుదరలేదండి ఈసారి. ఇంకా హెల్త్ కూడా బాగోక కొంచెం ఏదో అలా చేసేసుకున్నాము. మొత్తం అన్ని పత్రులతోటి ఒక చెట్టు కింద వినాయకుని పెట్టుకున్నట్టు నేనైతే తయారు చేసుకున్నానండి. తులసిమాల అయితే వేసాను. పువ్వులైతే చాలా ఖరీదున్నాయి. విడి పువ్వులే మాల కట్టడానికి టైం కుదరక విడి పువ్వులే తులసిమాల వేసి ఆ తులసిమాల చుట్టూరు పువ్వులు అయితే సర్దానండి. మా వినాయకుడు ఎలా ఉన్నాడో చూసారా? చూసారా ఫ్రెండ్స్, మీరు ఎలా వినాయకుడి పూజ చేసుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే మొత్తం ముందే అయితే అన్నీ సర్దేస్తానండి. ఎప్పుడు అలాగే సర్దుకుంటాను. ఎక్కువ వినాయకుడికి ఏంటంటే పత్రి అంటే ఇష్టం కదా ఎక్కువ, దానివల్ల ఎక్కువ పత్రి ఇష్టం కాబట్టి అన్నీ ముందే సర్దుతాను. సర్ది పూజకు మాత్రం కొన్ని కొన్ని ఆకులు పత్రులన్నీ పక్కన పెట్టుకుంటాను విడిగా తీసుకొని. తర్వాత తామర పువ్వు అయితే ఇగో చూడండి, ఒక హారంలాగా చేశాను అనమాట తామర పువ్వు. ఇలా చూపించడం అయితే మిస్ అయ్యిందండి. ఏదో ఫస్ట్లో అయితే చిన్నప్పుడు బాగా చేసుకునే వాళ్ళం. చూసారా, ఒక మాలలాగా చేశాను తామర పువ్వుతోటి. అలాగా ఒక 5 తామర పువ్వులతో అలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టెప్పులు స్టెప్పుల కింద వస్తుందన్నమాట. నేనైతే అలా చేశానండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అన్నీ సర్దేసుకున్నానండి. గంధం బొట్లు పెట్టుకున్నాను. నేనైతే వినాయకుడి సర్దుకుంటుంటే మా వాడు గోల గోలండి, ఇది అక్కడ పెట్టి అది అక్కడ పెట్టి, ఇది ఇలా సర్దు అది అలా సర్దని ఓ సలహాలు ఇస్తూ ఉన్నాడు పక్కన కూర్చొని. మొత్తానికైతే వినాయకుడిని అయితే సర్దేసుకున్నానండి. కుంకుమ గంధం పెట్టి తర్వాత అయితే కుంకుమ బొట్టు పెట్టాను. గొడుగు అయితే పెట్టానండి. సార్ గొడుగు తెచ్చాను.
వినాయకుడికి. చూసారా ఎలా ఉన్నాడు మా వినాయకుడు. అక్షంతలు చేసుకున్నాను, దీపారాధనకి అన్నీ రెడీ చేశాను. ఒక్కొక్క పండు అదిగోండి, జామ పళ్ళు, మారేడుకాయ, ఎలక్కాయ, మొత్తం సీతాఫల పండు, ఇంకా అన్నీ. ఒక్కటి మాత్రం మిస్ అయ్యిందండి, జొన్న పొత్తులో ఒకటి మిస్ అయ్యింది. అవి చూసుకోలేదు, మిస్ అయ్యాను. మళ్ళీ తేవడానికి కుదరలేదు వెళ్ళి. మొత్తానికి అన్నీ పళ్ళు, రకాల పళ్ళు, బత్తాయిలు, దానిమ్మలు, మొత్తం అన్నీ అనమాట. యాపిల్స్ అన్నీ పెట్టేశానండి, సర్దేశాను. అరటి పళ్ళు కూడా ఆ పక్కన ఈ పక్కన కూడా పెట్టేశాను కొన్ని. మా వినాయకుడికి మామిడికాయ కూడా పెట్టానండి. ఎప్పుడు ఇవన్నీ కూడా పాలిళ్ళకి అయితే కడతాను, అది లేదు కాబట్టి ఆ పక్కన ఈ పక్కన పెట్టి అలా సర్దుకున్నాను అనమాట. చెట్టులాగా తయారు చేశాను కదా ముందు, దానిలోనే ఇలా వేలబడిలాగా పెట్టేశాను అనమాట అండి. మొత్తానికి గరికతో కూడా ప్రసాదాలు అయితే పెట్టేశానండి, అన్నీ సర్దేశాను. మా అమ్మాయితోటి మా అబ్బాయితోటి ఫస్ట్ అయితే పూజ చేయించాను. పిల్లల పూజే కదా, అందుకనే పిల్లల పూజ చేయించాను అనమాట ఫస్ట్. తర్వాత మేమందరం చేసుకున్నాము. నేను ఎప్పుడూ కూడా నాకు ఆనవాయి పిల్లలు ఇద్దరితో ముందు చేయిస్తానండి. చూడండి, సలువుడు చేసి చిన్న చిన్న ఉండలు చేసి తాలింపులు చేసి ఒక అయ్యొక 9 ఇయ్యొక 9 పెడతానండి. ప్రతి వినాయక చవితికి కూడా మేము ఇలాగే చేసుకుంటాము. మా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. అందరికీ కూడా ధన్యవాదాలండి నా ఛానల్ని ముందుకి తీసుకెళ్తున్నందుకు. ఇలాగైతే ఉండ్రాళ్ళు, పచ్చి సెలవుడితో ఉండ్రాళ్ళు ఇలా సమర్పిస్తాం అన్నమాట వినాయకుడికి. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి మీరు ఎలా చేసేది. నా వీడియో అయితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి అందరూ. పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఫస్ట్ అయితే పిల్లలందరూ చేసిన తర్వాత, పిల్లలు ఇద్దరు చేసినాక తర్వాత మేము అందరం చేసుకున్నామండి. ఇలా అయితే పూజ కంప్లీట్ అయ్యిందండి. వినాయకుడి కదా వీడియో పెడతానండి, తప్పకుండా అందరూ చూడండి ఫుల్ వీడియో. ఈ వీడియో కూడా ఫుల్గా చూడండి అందరూ. నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, పాత వాళ్ళు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. బాయ్.